దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు మీ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు మా హృదయపూర్వకమైన వందనములు ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనము ఇస్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయునుగాక మంచి దేవుడైన ఏసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక ఆ మేన్ ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే భక్తురాలైన హన్న బహుకాలము నుండి తనకు పిల్లలు లేకపోవుట వలన దృఢ నిశ్చయం కలిగి దేవుని సన్నిధికి వెళ్ళి బహు దుఃఖాక్రాంతురాలై బహుగా ఏడుచుచు దేవుని యొక్క విజ్ఞాపన మనవులు ప్రార్థనలు యాచనలు చేయగా ఇజ్రాయలు దేవుడైన యహోవా ఆమె ప్రార్థనను ఆలకించి ఆమె కోరినట్లుగాని సమూహలును ఆమెకు బహుమానముగా దయచేశారు ఒక్క సమూహలు గాక మరి ఐదుగురు బిడ్డలను దేవుడు హన్నాకు బహుమానంగా ఇచ్చారు ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ మన దేవుడు ప్రార్థనలు ఆలకించువాడు ఆయనలో పక్షపాతము ఎంత మాత్రమునూ లేదు కేవలము ఇస్రాయేలీము వారికి మాత్రమో యూదులకు మాత్రమో లేక ప్రత్యేకించబడిన కొందరికి మాత్రము ఆయన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు కాదు ఆయన ఎదుటకు వచ్చి ఆయన సన్నిధిని మోకరించి ఆయనకు ప్రార్థనలు చేయు వారందరి మీద ఆయన కనుదృష్టిని నిలిపి నిశ్చయముగా వారి ప్రార్థన విజ్ఞాపన మనవులన్నిటినీ ఆయన అంగీకరించే దేవుడు ఆయన ఎంత మాత్రమును మన ప్రార్థనలను త్రోసివేసే దేవుడు కాదు మరి ఈ రోజున ప్రభు సన్నిధికి వచ్చి ప్రభుతో మన హృదయములో ఉన్న ప్రతి వాంఛలను మన కోరికలన్నిటినీ ఆయనతో పంచుకుంటూ ఉన్నాము మరి మీరు కోరినట్లుగా మీకు జరుగుతున్నాయా మీ ప్రార్థనలకు దేవుడు జవాబునిస్తున్నారా మీరు చేసుకునే మనవులకు దేవుడు సఫలతను కలుగు చేస్తున్నారా భక్తురాలైన హన్న ప్రార్థించి మేలు పొందింది ఈ రోజున మనము కూడా ప్రార్థించి మేలు పొందాలంటే మనము ఎలాగున ప్రార్థించాలో తెలుసుకుందాం మొదటిగా హన్న ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించింది ఈ రోజున ఉపవాసము ఉండగలిగితే ఉపవాస ప్రార్థనలకు ఉన్న శక్తి ఎంతో గొప్పదండి మామూలు ప్రార్థనలకు ఒకవేళ జవాబు రాకపోయినా ఉపవాసముండి దేవునిని గోజాడితే ఆయనను బతిమలాడుకుంటే నిశ్చయంగా తప్పనిసరిగా అటువారి ప్రార్థనలకు దేవుడు జవాబునిస్తారు యేసుక్రీస్తు ప్రభువారు వారు రూపాంతరము పొందిన రూపాంతరపు కొండ మీద నుండి క్రిందకు దిగి వస్తున్నప్పుడు ఒక మనుషుడు తన కుమారుడికి పట్టిన దయమును బట్టి నా కుమారుణ్ణి స్వస్థపరచమని యేసును వేడుకొనగా యేసు ప్రభువు వారు తన నమ్మిక చెప్పున ప్రార్థించగా తన కుమారుడుకున్నటువంటి దయము విలవిలలాడించి వాని వదిలి వెళ్ళిపోయింది శిష్యులు ఆయనతో అడుగుతున్నారు ఏసయ్యా మేము ప్రార్థించినప్పుడు ఆ దయము విడిచి వెళ్ళిపోలేదు నీవు ప్రార్థించగా ఆ కుమారుడు స్వస్థపరచబడ్డాడు ఇది ఎలా సాధ్యమని ఆయనను అడిగినప్పుడు యేసు ప్రభు వారు ఇలాగున జవాబిస్తున్నారు ఉపవాస ప్రార్థన వలననే ఇట్టివి వదిలిపోవుట సాధ్యమని వారికి సెలవిచ్చారు ఈ విషయాన్ని మీరు మార్క్ శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో జాగ్రత్తగా పరిశీలించగలరు నిజముగా ఆలోచించండి మామూలుగా మనం ప్రార్థన చేస్తే గత కాలంలో జవాబు పొందలేకపోయాం కదా ఉపవాసం ఉండి ఈ రోజు నుంచి అయినా దేవుణ్ణి వేడుకోగలిగితే ఇప్పుడైనను మనము కన్నీరు పెడుతూ దుఃఖించుచు మనస్ఫూర్తిగా ఆయన యొద్దకు తిరిగి వచ్చి ఉపవాసం ఉండగలిగితే నిశ్చయంగా మన ప్రార్థనలకు దేవుడు జవాబునిస్తారు రెండవదిగా ప్రార్థించే మనము కన్నీరు పెట్టాలని కన్నీటి ప్రార్థనకే జవాబు వస్తుంది కన్నీరు విడవకుండా జవాబును ఎలా పొందుకుంటాం కన్నీరు విడిచుచూ విత్తువారు సంతోషగానముతో పంటను కోస్తారని కీర్తనల గ్రంథములో సెలవివ్వబడుతుంది కదా మరి ఈ రోజున మన పాపముల విషయమై మన దోషముల విషయమై మనకున్న లోటు విషయమై మనకు ఎదురైన కొరత విషయమై మనకున్న అక్కర విషయమై ప్రభు సన్నిధిలో కన్నీరు పెట్టి దేవునిపై ఆధారపడుతున్నామా మనకు తెలిసిందల్లా వాళ్ళకి మేలుడు కలిగాయి ఏళ్ళకి మేలుడు కలిగాయని వారి మీద వీరి మీద పడి ఏడవటం మనకు తెలిసింది గత కాలం దయచేసి అలా చేయకండి మన ఏడుపు అంతా ప్రభుతో పంచుకుందాం మన కన్నీరంతా ప్రభు పాదాలు తడిపే ప్లాన్లోనే మనం ఉందాం నిశ్చయంగా కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబునిస్తారు మరి అలాగున ప్రార్థన చేసి అలనాడు హన్న పొందుకున్న జవాబును నేడు మనము కూడా పొందుకుందామా మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్థుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము మీతో మేము చేసుకునే మనవిని మీరు మాకు దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు ఎలాగునో ప్రార్థించాలో తెలుసుకున్నాం అతి ప్రకారం నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి ఈరోజు నా అందరైతే రోజులను వివాహ దినములను ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి ఆ మేన్ మే గాడ్ బ్లెస్ యూ ఆల్ థ్యాంక్ యూ